సరదా కోసమో లైక్లు వ్యూస్ కోసమో కానీ ఒక పిల్ల జంట సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేసింది. దాని ఫలితంగా రెండు వర్గాలు వీధుల్లోకి వచ్చాయి, వాదులాడుకున్నాయి, మారణాయుధాలు పట్టుకుని వీరంగం వేశాయి. అసలు చిన్నవాళ్ల నుండి పెద్దల దాకా తన్నుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? కుర్రకారు పెట్టిన పోస్ట్లో ఏముంది?
యువకులు కలియబడ్డారు, మహిళలు వాదులాటకు దిగారు, పెద్దలైతే ఏకంగా కత్తులు చేతబట్టారు. అర్ధరాత్రి జరిగిన ఈ హంగామా వరంగల్ జిల్లా కేంద్రంలోని కొత్తవాడను కలవరానికి గురిచేసింది. ఈ గొడవంతటికీ కారణం సోషల్ మీడియాలో ఓ పోస్ట్. ఓ బాలిక మరో బాలుడు ఇద్దరూ కలిసి క్లోజ్ గా ఉన్న ఫోటో అది. ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ నోటా ఈ నోటా మ్యాటర్ ఇరు కుటుంబాల చెవినా పడింది. వాళ్ళు పరస్పరం వాదులాటకు దిగారు. చూస్తుండగానే అది కాస్త గల్లీ మొత్తం పాకింది. సోషల్ మీడియా పోస్ట్ పై బాలిక కుటుంబ సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. బాలుడి ఇంటికి చేరుకుని దాడికి యత్నించారు. అదే సమయంలో బాలుడి కుటుంబ సభ్యులు ప్రతిఘటించడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. అయితే కొంతమంది కత్తులు కర్రలు పట్టుకుని పెద్దగా అరుస్తూ అటాక్ కి ప్రయత్నించారు. మహిళలు, యువకులు అర్ధరాత్రి గుమ్మిగూడి గొడవకు దిగారు. దీంతో రెండు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం పీక్స్ కు చేరింది. అయితే సమాచారం అందుకున్న పోలీసులు స్పాట్ కు చేరుకుని వర్గాలను చెదరగొట్టారు. మారణాయుధాలతో రోడ్డు మీదకు వచ్చిన వాళ్లందరినీ అదుపులోకి తీసుకున్నారు. బాలికను సదరు బాలుడు కావాలనే లొంగ తీసుకున్నాడు అనే టాక్ వినిపిస్తోంది. అంతేకాదు, కిడ్నాప్ చేసేందుకు యత్నించాడని బాలిక బంధువులు ఆరోపించారు. మొత్తానికి ఈ పిల్ల జంట పోస్ట్ రెండు వీధుల మధ్య ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేసింది.